లక్ష్మీదేవి కథను ఎవరైతే వింటారో వారికి సంపదకు లోటు ఉండదు, ఎటువంటి కష్టాలు కలగవు. లక్ష్మీదేవి యొక్క అపారమైన అనుగ్రహం ఇట్టే కలుగుతుంది. శుక్రవారం చేసే పూజలు, వ్రతాలు, నోములు ఇచ్చినంత ఫలితమే ఈ కథ విన్న వారికి కూడా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కథను వింటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అటువంటి అద్భుతమైన కథను ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీదేవి శుక్రవారం కథ. ఈ కథ విన్న వారికి సంపదలకు లోటు ఉండదు, సిరి సంపదలు కలుగుతాయి, అదృష్టం కలుగుతుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఎవరైతే ఈ కథను వింటారో వారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పార్వతీపురం అనే ఒక ఊరిలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయనకు 5 కొడుకులు. వారికి పెళ్లి అయి వేరుగా కాపురం ఉంటున్నారు. ఆ బ్రాహ్మణుడికి ఉన్న 5 కుమారులలో నలుగురికి మంచి పనులు కలిగి ఆ పనులు చేసుకుంటూ నలుగురు కుమారులు, కోడళ్ళు, పిల్ల పాపలు సంతోషంగా ఉన్నారు. ఆఖరి కొడుకు మాత్రం ఏ పని దొరక్క ఉన్న పని చేసుకుంటూ ఆ రోజుకి ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ కటిక దరిద్రంతో కాపురాన్ని సాగిస్తున్నాడు. వారికి ఇంకా పిల్లలు కూడా లేరు. ఇదిలా ఉండగానే శుక్రవారం రోజు లక్ష్మీదేవి లోక సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణ కుమారులైన ఇంటి ముందు ఆగింది. మొదట బ్రాహ్మణుడి మొదటి కొడుకు ఇంటి దగ్గర లక్ష్మీదేవి ఆగగానే ఆ ఇంటి కోడలు సద్ది కుండ ముందు పెట్టుకొని పిల్లలకు ముద్దలు పెడుతూ తను కూడా తింటూ ఉంది. ఇలా ఇల్లు గుమ్మాలు కూడా ఓడ్చకుండా ముగ్గు పెట్టకుండా అన్నం తింటున్న ఆవిడ్ని చూసి లక్ష్మీదేవి అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతుంది. అలా రెండో కొడుకు ఇంటికి వెళ్ళగా రెండో కోడలు పేడ పిసికి పిడకలు చేస్తూ ఉంటుంది. ఇక ఆ పేడ వాసన భరించలేని లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మూడో కొడుకు ఇంటికి వెళ్ళగానే అక్కడ ఆ ఇంటి ఇల్లాలు భర్తని పిల్లల్ని గట్టి గట్టిగా అరుస్తూ తిడుతూ ఉంటుంది. అక్కడ ఉండలేని లక్ష్మీదేవి కొంచెం ముందుకు వెళ్ళగానే నాలుగో కొడుకు ఇంటి ముందు ఆగుతుంది. ఆ ఇంటి ఇల్లాలు గుమ్మం ముందు కూర్చొని జుట్టంతా విరబోసుకొని తలలో పేలు కుక్కుకుంటూ ఉంటుంది. ఇది చూసిన లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతుంటే దారిలో చక్కగా ఒక ఇంటిలోంచి పువ్వుల పరిమళం వస్తూ ఉంటుంది. కాసేపు అక్కడే నిలబడి ఆ ఇంటి వైపే చూస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. ఆ ఇల్లు ఎవరిదో కాదు, ఆ బ్రాహ్మణుడి ఐదో కొడుకుది. ఎవరైతే కటిక దరిద్రంతో ఇల్లు వెళ్లబుచ్చుతున్నారో ఆ ఐదవ కొడుకు ఇంటిలోంచి పువ్వుల పరిమళంతో చాలా చక్కగా కమ్మని వాసన వస్తుంటే లక్ష్మీదేవి అక్కడే నిలబడిపోయి ఆ ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఐదవ కొడుకు బిందె నిండా నీటిని తీసుకొచ్చి ఇంటిలో పెట్టి పనికి వెళ్ళి వస్తానని చెప్పి భార్యతో పనికి వెళ్ళిపోతాడు. ఐదవ కొడుకు ఇంటి ఇల్లాలు మాత్రం ఇంటి లోపలే కూర్చుని ఉంటుంది.
లక్ష్మీదేవికి ఆ ఇంటి ఇల్లాలు ఎక్కడా కనిపించదు. కానీ ఇల్లు మాత్రం చాలా శుభ్రంగా ఉంది. ఇంటి ముందు అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ పువ్వులు పెట్టి గుమ్మాన్ని అలంకరించి దేవుని పూజ కూడా ముగించి ఉంటుంది. కానీ ఇంటి ఇల్లాలు మాత్రం ఎక్కడా కనిపించదు. ఇక లక్ష్మీదేవి ఆలస్యం చేయకుండా ఆ ఇంటి వరండాలో ఒక పెద్ద ముసలావిడలాగా వచ్చి కూర్చుంటుంది. అమ్మా, ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడుగుతుంది లక్ష్మీదేవి. ఆ ఇంటి ఇల్లాలు లోపల నుంచి ఎవరమ్మా, ఎవరు కావాలి మీకు అని అడుగుతుంది. కానీ బయటికి మాత్రం రాదు. లక్ష్మీదేవికి వినిపిస్తుంది కానీ లోపల ఎవరూ కనిపించరు. ఎక్కడున్నావమ్మా నువ్వు అని అడుగుతుంది లక్ష్మీదేవి. ఆ ఇంటి ఇల్లాలు మాత్రం బయటికి రాదు. అప్పుడు లక్ష్మీదేవి కోపం వచ్చి ఇంటికి వచ్చిన వారిని ఇలాగేనా మర్యాద చేసేది, కనీసం వచ్చి ఎవరు ఏంటి అని కూడా అడగవా అని చెప్పి కోపంతో గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ఇలా చెప్తుంది, అమ్మా, మేము కడు దరిద్రంతో ఉన్నాము. నా భర్త పనిలోకి వెళ్ళాడు. ఇంట్లో ఉన్న ఒక్క చీరను పంచలాగా కట్టుకొని ఆయన పనికి వెళ్ళాడు. నాకు కట్టుకోవడానికి బట్టలు లేవు. అందుకే నేను బయటకు రావడం లేదమ్మా. ఆయన వచ్చిన తర్వాత మాత్రమే నేను బయటకు రాగలను. అందుకే ఆయన ఉన్నప్పుడే నేను ఇంటి పని అంతా పూర్తి చేసుకుని నా చీరను ఆయనకి ఇచ్చాను. అది ఆయన పంచలాగా కట్టుకొని ఆయన పని పూర్తి చేసుకోవడానికి వెళ్ళాడు. ఆయన ఇంటికి వచ్చేదాకా నేను ఇలాగే లోపలే ఉంటాను, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకు అని ఆ ఇంటి ఇల్లాలు చెప్తుంది. ఇక అంతకుముందు చూసిన ఇంటి ఇల్లాలను లక్ష్మీదేవి గుర్తుకు తెచ్చుకొని సరే ఇదిగో తీసుకో అని చెప్పి ఒక పట్టు చీరను ఇస్తుంది. ఆ పట్టు చీరను ఇంటి ఇల్లాలు తీసుకొని కట్టుకొని బయటకు వస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి, ఎంత చక్కగా ఉన్నావో, ఈ చీరలో నాకు కాసిన మంచి నీళ్లు ఇవ్వమ్మా అని చెప్పి అడుగుతుంది లక్ష్మీదేవి. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వెంటనే వెళ్లి మంచినీళ్లు తీసుకువచ్చి ఇస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు అంటుంది. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు అంటుంది, అమ్మా క్షమించండి, మీరు వయసులో పెద్దవారు, కానీ నేను మీకు తినడానికి ఏమీ పెట్టలేకపోతున్నాను. ఇంట్లో ఏమీ లేవు. నా భర్త పనికి వెళ్ళి వచ్చేటప్పుడు సరుకులు తీసుకువస్తారు. అప్పుడు నేను మీకు వంట చేసి ఏదైనా ఆహారం పెడతాను. ఇప్పుడు మాత్రం ఏమీ లేవు, క్షమించండి అని చెప్తుంది. అయితే లక్ష్మీదేవి ఆ ఇంటి ఇల్లాలను అడుగుతుంది. ఇక లక్ష్మీదేవి పెద్దావిడ రూపంలో ఆ ఇంటి వరండాలను కూర్చొని, అమ్మా నేను ఆకలికి ఉండలేకపోతున్నాను, నాకు చాలా ఆకలిగా ఉంది. సరే ఒక పని చెయ్యి, కొట్టుకు వెళ్ళి నేను చెప్పానని చెప్పి నీకు ఏ ఏ వస్తువులు కావాలో అవన్నీ తెచ్చుకొని వంట చేసి పెట్టు, నాకు ఆకలిగా ఉంది అని చెప్పి ముసలావిడ రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఆ ఇంటి ఇల్లాలకి చెప్తుంది. నా దగ్గర డబ్బులు లేవమ్మా ఇవ్వడానికి, అన్ని వస్తువులు ఆ సేటు ఎలా ఇస్తాడు, ఎలా ఒప్పుకుంటాడు, దయచేసి క్షమించండి అని చెప్పి ఆ ఇంటి ఇల్లాలు చెప్తుంది. ఏమీ అవసరం లేదు, నేను చెప్పానని ఆ సేటుకు చెప్పి నీకు ఏ వస్తువులు కావాలో తెచ్చుకో అంటుంది లక్ష్మీదేవి.
ఇక ఇల్లాలు వెళ్ళి సామాన్లు అన్నీ తీసుకుని, అదిగో మా ఇంటి అరుగు ముందు కూర్చున్న పెద్దావిడ నన్ను పంపించారు అని ఆ షాప్లో ఉన్న సేటుకు చెప్తుంది. సేటు ఏమీ మాట్లాడకుండా ఆ ఇంటి ఇల్లాలకు సరుకులు అన్నీ ఇచ్చి పంపిస్తాడు. ఇక దారంతా కూడా ఆలోచించుకుంటూ వస్తుంది. ఎవరు ఈ పెద్దావిడ ఒక్క మాట చెప్పగానే సేటు డబ్బులు అడగకుండా ఇన్ని సరుకులు ఇచ్చాడు అని ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చి, అమ్మ మీరు ఎవరు, అసలు మీ గురించి చెప్పగానే సేటు డబ్బులు అడగకుండా ఇన్ని సరుకులు ఎలా ఇచ్చాడు, అసలు మీరు ఎవరమ్మా అని అడుగుతుంది ఆ ఇల్లాలు. దానికి లక్ష్మీదేవి, ఇంతేనా నీకు కావాల్సిన సరుకులు సామాన్లు, ఇంకా ఏమైనా కావాలా అని అడుగుతుంది. నాకు కట్టుకోవడానికి 2 చీరలు, నా భర్తకు 2 పంచెలు కావాలమ్మా అని అడుగుతుంది. సరే వెళ్ళి నువ్వు నీకు కావాల్సిన బట్టలు తెచ్చుకో, నేను పంపించానని చెప్పి నీకెన్ని కావాలో అన్ని తెచ్చుకో అని లక్ష్మీదేవి చెబుతుంది. ఇక ఆ ఇంటి ఇల్లాలు అలాగే వెళ్ళి తనకు 2 చీరలు, తన భర్తకు 2 పంచెలు తీసుకువచ్చి, చాలా సంతోషం అమ్మా, నేను ఇప్పుడే మీకు వంట చేసి పెడతాను అని చెప్పి వంట సిద్ధం చేసి లక్ష్మీదేవిని తినమని చెప్తుంది. ఈలోపు ఆ ఇంటి ఇల్లాలు భర్త అంటే ఆ బ్రాహ్మణుడి యొక్క 5వ కుమారుడు కూడా పని ముగించుకొని అప్పుడే ఇంటికి వస్తాడు. ఆ ఇల్లాలను అడుగుతాడు, ఎవరు ఈవిడ మన ఇంటి ముందు కూర్చొని ఉంది అని అడగగానే, ఈవిడ ఇలా వెళ్తూ ఆకలిగా ఉందని చెప్పి మన ఇంటి ముందు ఆగారు, ఆవిడ ఈ సరుకులు ఈ బట్టలు ఇవన్నీ ఇప్పించారు అని చెప్పి ఇల్లాలు చెప్తుంది. అప్పుడు ఆ 5వ కుమారు ఆవిడికి నమస్కారం చేసి, చాలా సంతోషం అమ్మా, మేము చాలా కష్టాలు అనుభవిస్తున్నాం, మీ రాక వలన మాకు కాస్త ఊరట లభించింది, రండి భోజనం చేదురుగాని అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి అరిటాకు వేసి చక్కగా భోజనం వడ్డించి వారు కూడా తింటారు. ఇల్లాలంటుంది, సాయం సంధ్య వేళ అయ్యింది, ఇప్పుడు ఎలా వెళ్తావమ్మా, నువ్వు వెళ్ళేసరికి చీకటి పడిపోతుందేమో, ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్దువుగాని అని చెప్పి అంటుంది. ఆ మాటలు విని లక్ష్మీదేవి కాదనలేక రాత్రికి అక్కడే ఉంటానని చెప్తుంది. ఇక ఆ ఇంటి ఇల్లాల్ని గమనిస్తూనే ఉంటుంది లక్ష్మీదేవి. సంధ్య వేళ అయ్యింది. సంధ్యా దీపం వెలిగిస్తుంది ఆ ఇంటి ఇల్లాలు. లక్ష్మీదేవి పూజ చేస్తుంది, భర్తకి భోజనం వడ్డిస్తుంది, తాను కూడా భోజనం చేస్తుంది. లక్ష్మీదేవి పడుకోవడానికి వసతి ఏర్పాటు చేస్తుంది. తన భర్త మాత్రం బయట అరుగు మీద పడుకుంటారు. ఇక వారు అలా గాఢ నిద్రలో ఉండగానే లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయం ఆ ఇల్లాలు నిద్ర లేచి లేవగానే అమ్మా అమ్మా అని ఎంత పిలిచినా ఎంత వెతికినా కూడా లక్ష్మీదేవి ఎక్కడా కనిపించదు. ఈలోపు ఇంట్లో చూడగానే ఎక్కడ లక్ష్మీదేవి పడుకుందో అక్కడ ఆ వసతి నిండా కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ఇంట్లో ఏ మూలను చూసినా బంగారం కుప్పలు కుప్పలుగా ఉంటుంది. ఇవన్నీ చూసిన ఆ ఇంటి ఇల్లాలు భర్త సాక్షాత్తు లక్ష్మీదేవి మన కష్టాన్ని చూసి మనల్ని ఉద్ధరించడానికి పెద్దావిడ రూపంలో మన ఇంటికి వచ్చింది, మన కష్టాలని తీర్చి వెళ్ళింది అని మనసులో నమస్కారం చేసుకుని లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి లక్ష్మీ పూజ చేసుకుని భార్యాభర్తలిద్దరూ సంతోషంగా ఉంటారు. అతి త్వరలోనే వారికి సంతానం కూడా కలుగుతుంది.
వారు కూడా సంతోషంగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం వలన ఎవరైతే ఈ శుక్రవారం కథను వింటారో వారికి ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది, కష్టాలన్నీ నశించిపోతాయి, బాధలు అన్నీ తొలగిపోతాయి, వారు పడుతున్న ఇబ్బందులన్నీ పటాపంచలు అయిపోతాయి. ఈ కథ విన్న వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఈ కథను విన్న వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి ఒక్కసారైనా సరే ఈ కథని వినడం వలన అభివృద్ధి, శ్రేయస్సు, సిరి సంపదలు కలుగుతాయి. చూశారు కదా, శుక్రవారం పూజ చేయడమే కాదు, శుక్రవారం పూజ చేసినంత ఫలితం ఇస్తుంది ఈ కథ వింటే. చూశారు కదా, ఇది ఈరోజు వీడియో. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని